పెళ్లి పేరుతో హోంగార్డు తనను మోసం చేశాడని ఓ యువతి ఆందోళన చేపట్టింది. పెళ్లి పేరుతో హోంగార్డ్ తనను మోసం చేశాడని, ఇప్పుడు వదిలించుకోవాలని చూస్తున్నాడంటూ ఓ యువతి ఆందోళన చేపట్టింది. హోంగార్డ్ సుధాకర్ తనను ప్రేమించి 10 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడంటూ తెలిపింది. ఈ నేపథ్యంలో హోంగార్డ్ సుధాకర్ సొంత గ్రామమైన విజయనగరం జిల్లా పోతనపల్లిలో యువతి తన బంధువులతో కలిసి ఆందోళనకు దిగింది. సుధాకర్ ప్రస్తుతం హైదరాబాద్ CCSలో హోంగార్డ్గా పనిచేస్తున్నాడని తెలిపారు. తనను ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ వాపోయింది. దళితురాలననే నెపంతో తనను వదిలించుకోవాలని చూస్తున్నాడని, న్యాయం కావాలంటూ డిమాండ్ చేసింది. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని దీక్షను చేపట్టింది.
దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మహిళా సంఘాల నుంచి. అలాగే ఇదే ఊరిలో ఉండేటువంటి రాములు, అతను కూడా ఒక కాపు. అతను ఏంటంటే గతంలో ఒకసారి హైదరాబాద్కి వచ్చి మాట్లాడి, పల్లెటూరు వచ్చి మాట్లాడదాం రండి అని పిలిపించడం జరిగింది. మీకు డబ్బులు ఇచ్చి ఈ కేసు వదిలేసుకోండి, లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేస్తానని చెప్పి పాపం మా అమ్మాయిని బెదిరించడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే దళిత వర్గాల అమ్మాయిలకు ఇదేనా అన్యాయం అని చెప్పి అడుగుతున్నాం. లేకపోతే ఒకవేళ తను వచ్చి కనుక ఆ అమ్మాయికి కనుక న్యాయం చేయకపోతే న్యాయ పోరాటానికి అమ్మాయి దిగినట్టే కూడా రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలన్నీ కూడా ముందరికి.